పేరు?
నా పేరు నాయుడు అన్న.
ఏం చేస్తూ ఉంటారు?
నేను వ్యాపారం చేసుకుంటాను.
వ్యాపారం. అన్న, ఈ 5 ఏళ్ళ పరిపాలనలో బాగుందా లేదా గత 5 ఏళ్ళ పరిపాలనలో బాగుందా?
ఈ 5 ఏళ్ళు బాగుంది.
ఎందుకని?
చెప్పినవన్నీ చేశారు, మేనిఫెస్టోలో చెప్పినవన్నీ సంక్షేమం చేశారు, అభివృద్ధి చేశారు, రెండు చేశారు కాబట్టి.
అన్న, ఇక్కడ మీరు ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా మీ బండి మీద స్టిక్కర్ చూశాను. మరి పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓటేయరు మీరు?
ఆయన విధానం నచ్చక.
ఎందుకని?
సొంతంగా నిలబడాలి కదా రాజకీయ నాయకుడు అంటే. ఆల్రెడీ ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాడు 2014లో. నమ్మాము, అప్పుడు ఆయన అమ్మటే తిరిగాం. నేను ఏమైనా చేయకపోతే చంద్రబాబు నాయుడు నేను ప్రశ్నిస్తాను అన్నాడు. ఆయన ఏమీ చేయలేదు, మరి ఎందుకని ప్రశ్నించలేదు? మళ్ళీ 2019లో ఎందుకు ఇడిపోయావు? కంటిన్యూగా చంద్రబాబు నాయుడుతో నన్ను అది లేదు కదా.
అవును
2019లో ఆయన తిట్టి నువ్వే బయటకు వచ్చావు. మళ్ళీ ఇప్పుడు 2024లో ఆయన ఏం చేశాడని మళ్ళీ ఆయనతో కలిసి వెళ్తున్నావు.
అవును.
నువ్వు సొంతంగా నిలబడట్లేదు, నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడట్లేదు కాబట్టి నిన్ను వదిలేసి మేము బయటకు వచ్చాం.
అసలు ఏం చేయలేదనేసి ఏమి అంటే బందర్లోనే చేయలేదా లేదా రాష్ట్ర వ్యాప్తంగా?
మొత్తం రాష్ట్రం మొత్తం చేయలేదు కదా. బందర్లోనే ఉంది, ఏం చేశాడు ఆయన? విజనరీ విజనరీ అంటాడు. ఆయన చేసింది ఒకటి చెప్పమనండి. స్వయంగా అడుగుతున్నాం కదా, ఆయన ఏం చేశాడో చెప్పమనండి.
అవును.
ఇప్పుడు మళ్ళీ వస్తే చేస్తాను అంటున్నాడే తప్పితే నేను ఫలాని చేశాను మళ్ళీ నేను వస్తే మళ్ళీ అలాగే చేస్తానని చెప్పుకొని ఓట్లు అడగమనండి. ఆయనకి అంత చేసే విజనరీ నాయకుడైతే.
మరి విజనరీ నాయకుడు అనేసి 25 హామీస్ అప్లై చేసాడు. ఇప్పుడు అవే చాలా జగన్ గారి హామీల కంటే అవే బాగున్నాయని చెప్పి చాలా మంది అని చెప్తున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
అప్లై చేశాడని చేసిన తర్వాత అప్లై అయినట్టు, చెప్పినంత మాత్రాన అప్లై అయిపోయినట్టు కాదు కదా. అప్లై చేస్తే ఇప్పుడు ఏదైనా జాబ్కి అప్లై చేస్తే జాబ్ రావాలి కదా.
అవును.
నా రెజ్యూమ్ ఇచ్చేస్తే జాబ్ రాదు. ఆయన చెప్తాడు, చేయడు కదా. చేస్తే మళ్ళీ ఈయన జగన్ ఎందుకు ఎన్నుకుంటారు ప్రజలు? ఆయన్నే ఎన్నుకుంటారు కదా.
అయితే జగన్ గారు ఈ బందర్లో కానీ లేకపోతే ఇక్కడ ఎవరైతే నాయకుడిగా నిలబెట్టారో వాళ్ళు మంచిది అంటారా లేదా కొల్లు రవీంద్ర గారు మంచిది అంటారా?
జగన్ గారు ఎవరు నిలబెడితే ఆయనే మంచిది. ఎందుకంటే వాళ్ళు పోరాడి తీసుకొచ్చారు. గతంలో ఎవరు చేయని కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి ఇవన్నీ. అబద్ధాలు చెప్తే అయిపోయాయి కాదు. మెడికల్ కాలేజ్ అడిగిన సంవత్సరంలో తెచ్చి కట్టి క్లాసులు కూడా ప్రారంభించడం చేశారు. పోర్టు ఎప్పటి నుంచో పోర్టు పోర్టు అని బందరు ప్రజలు అడుగుతుంటే ఇప్పుడు ఈయన జగన్ గారు వచ్చాక ఈ perni nani గారు తీసుకొచ్చి ఆల్రెడీ 60-70% పనులు కూడా పూర్తి అయిపోయినాయి.
మరి కొల్లు రవీంద్ర గారు చేశానని చెప్తున్నారు ఆ పనులన్నీ కూడా.
ఎప్పుడు పోర్ట్ ఎప్పుడు మొదలైంది ఇక్కడ తెలుసు కదా. ఇప్పుడు ఎవరో మీరు వచ్చారు మీడియా వాళ్ళు, లేకపోతే నేను ఈ జగన్కి అభిమానంతో మాట్లాడితే అయిపోద్ది కదా. అది ఎప్పుడు పూర్తి అవుతుంది, ఎప్పుడు మొదలు పెట్టారు, ఎప్పుడు పూర్తి అవుతుంది అనేది జనాలకు తెలిసేది. పోర్టు మొన్న మొన్న స్టార్ట్ అయింది, ఒక సంవత్సరం అవుతుంది. ఆయన అప్పుడు ఎలా ఉన్నాడు? చంద్రబాబు నాయుడు అధికారంలో లేడు కదా, 2019లో దిగిపోయాడు ఆయన.
అవును.
ఆయన ఎలా తెచ్చినట్టు అవుతుంది?
మరి
ఆయన అప్పుడు పోర్టు కడతానని 2014లో ఇక్కడికి వచ్చి పోర్టు నేను నా హయాంలో కట్టి చూపిస్తానని ఇదే కొల్లు రవీంద్ర చంద్రబాబు నాయుడు చెప్పి ఒక రైతు దగ్గర స్థలం తీసుకొని పైలాన్ కట్టి ఆ రైతుకి డబ్బులు కూడా ఇవ్వలేదు, అద్దె డబ్బులు. వీళ్ళు ఇంకా రైతుకి అద్దె డబ్బులు పైలాన్ కట్టినందుకు ఇవ్వలేదు. వీళ్ళు పోర్టు ఎలా కడతారు?
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నమ్మే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మరి ఈ బందర్ ప్రజలు ఎందుకు నమ్మట్లేదు ఇప్పుడు?
రాష్ట్ర వ్యాప్తంగా లేరండి. ఓటు పర్సెంట్ అనేది క్యాడర్ ఉంటుంది ఒక పార్టీకి, అంతే తప్పితే మొత్తం 100% ఏ పార్టీకి ఉండదు. క్యాడర్ అనేది ఉంటుంది. ఆయన మంచి చేస్తే ఆయన్నే గెలిపిస్తా, మంచి చేయలేదు కాబట్టి మళ్ళీ వస్తే చేస్తాను అంటున్నాడు. 3 సంవత్సరాలు చేసిన ఆయన ఒకే ఒక్కసారి అవకాశం ఇస్తే అందులో 2 సంవత్సరాలు కరోనా వల్ల పోయినా మిగతా 3 సంవత్సరాల్లో నేను చేశాను ఇది, దాన్ని చూసి ఓటేయండి అని ఈయన అడుగుతున్నాడు. ఆయన మళ్ళీ వస్తే ఇంకో ఛాన్స్ ఇస్తే చేస్తాను అంటున్నాడు. అక్కడే అర్థమైపోవట్లే ఎవరేం చేశారనేది.
అయితే ఇక్కడ బందర్లో అయితే ఇప్పుడు కొల్లు రవీంద్రకి ఇటు పక్క పేర్ని కిట్టుకి వీళ్ళిద్దరి మధ్యన ఎలా ఉంది ఇక్కడ?
perni kittu గారు గెలుస్తారండి.
ఎందుకని అంత నమ్మకంగా చెప్తున్నాను?
చేశారు, సంక్షేమము చేశారు, అభివృద్ధి చేసి చూపించారు. మాటల్లో చెప్పడం కాదు. ఆయన కరోనా టైంలో వీళ్ళందరూ, ఈయన విజయవాడ పారిపోయాడు, మిగతా వాళ్ళు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళంతా హైదరాబాద్లో ఉంటే ఎవరు వచ్చారు కరోనా టైంలో? ఈయన ప్రతి ఇంటికి కరోనా ఉన్న ప్రతి పేషెంట్ దగ్గరికి ఐసీయూలోకి వెళ్ళి వాళ్ళ బాగోగులు కనుక్కొని వాళ్ళకి ఏం అవసరం ఇచ్చి, వాళ్ళ బయట హాస్పిటల్లో ఉంటే వాళ్ళ కుటుంబాలకి ఏం అవసరమో, గడవడానికి కష్టమైన వాళ్ళ కుటుంబాలకి రైస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఈయన కుర్రోడు కుర్రోడు అంటున్నాడు. ఆ కుర్రోడే కదా చేశారు అప్పుడు నువ్వు పారిపోతే కరోనా టైంలో. ఆ కుర్రోడే ఆదుకున్నాడు. ఇప్పుడు ఆ కుర్రోడిని గెలిపించక నిన్ను గెలిపిస్తే ఎవరికైనా విశ్వాసం అనేది ఉంటుంది? ఇంకా
కొల్లు రవీంద్రే చేశాను ప్రతిదీ అని చెప్పి అంటున్నారు. బందర్లో అభివృద్ధి ఉండాలంటే కొల్లు రవీంద్ర ఉండాలని చెప్తున్నారు.
ఆయన ఏమంటున్నాడు, బందరు భవితకి కొల్లు రవీంద్ర కావాలని అంటున్నారు. అంతేగాని నేను ఇంతకు ముందులా చేశాను మళ్ళీ కొల్లు రవీంద్ర అలాగే చేస్తాడని చెప్పట్లేదు కదా. ఇక్కడ ఈయనైనా అక్కడ చంద్రబాబు ఈయనేమంటున్నాడు, మేము మెడికల్ కాలేజ్ కట్టాం, దాన్ని చూసి మాకు ఓటేయండి, లేకపోతే మీ ఇంటికి అమ్మఒడి ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం, వైఎస్ఆర్ ఆసరా ఇచ్చాం, కాపు నేస్తం ఇచ్చాం, మత్స్యకార భరోసా ఇచ్చాం, ఇన్ని ఇచ్చాం, అవి చూసి వీళ్ళు ఓటు అడుగుతున్నారు తప్పితే మళ్ళీ ఆయనలాగే మాయ మాటలు చెప్పట్లేదు కదా.
డబ్బులు ఇచ్చి ఎంతవరకు ప్రజల్ని మభ్య పెట్టాలి, అది ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు సంక్షేమం ఇచ్చి ఓటు వేయాలని ఎందుకు, ఓటు ఎందుకు వేయాలి? సంక్షేమం అంటే రాష్ట్ర వ్యాప్తంగా.
సరే, ఈ సంక్షేమం గురించి చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఫస్ట్లో అన్నారు, వచ్చిన వెంటనే పప్పు బెల్లాలు పంచుతున్నాడు, పప్పు బెల్లాలతో అయిపోద్ది, రాష్ట్రం అప్పుల పాలవుతుంది, అభివృద్ధిలో ఉంటుంది.
అవును.
మరి నువ్వు 2014 నుంచి పంచలేదు, ఎవరికి సంక్షేమ పథకాలు ఏమి ఇవ్వలేదు కదా. మరి నువ్వు చేసిన అభివృద్ధి ఏది, ఎక్కడుంది? నువ్వు చేసిన అభివృద్ధి ఏ బిల్డింగ్ కట్టావు, ఎన్ని IT హబ్లు వచ్చినాయి, ఎన్ని కార్పొరేటర్ కంపెనీలు వచ్చినాయి, ఎన్ని కెమికల్ ఫ్యాక్టరీలు వచ్చినాయి మన రాష్ట్రానికి ఒకసారి చెప్పమనండి. మాట్లాడితే కియో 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 ఎప్పుడు వచ్చిందండి? 2005లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తెప్పించారు. నీ హయాంలో వచ్చాక అది పూర్తయింది, అంతేగాని కియో కూడా నువ్వు తెప్పించలేదు. మరి నువ్వు సంక్షేమ పథకాలు ఇవ్వక అటు అభివృద్ధి చేయక మరి ఆ డబ్బులు ఏమైనా నువ్వు చేసిన అప్పు అంతా ఎవరి అకౌంట్లోకి వెళ్ళిపోయింది? ఈయన అప్పు చేసిన అప్పు కనిపిస్తుంది. ఏ రాష్ట్రానికైనా రిజర్వ్ బ్యాంకు ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్కే ఇస్తుంది. కానీ నీకు ఎంత కావాలంటే అంత అప్పు కొడితే ఏ రాష్ట్రానికి రిజర్వ్ బ్యాంకు ఇవ్వదు, ఆ లిమిట్స్ లేవు. ఈ వితండవాదాలు ఎన్ని ఆరోపణలు ఏ పార్టీ అయినా ఆరోపణలు చేస్తాయి కానీ రిజర్వ్ బ్యాంకు పరిధి మించి అప్పు ఇవ్వదు. ఆ చేసినప్పుడు నువ్వెంత ప్రజలకు పెట్టావు, నువ్వెంత ప్రజలకు పెట్టావు, అది ఈయన సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అట్ the same time అభివృద్ధి కూడా చేసి చూపించాడు.
మీరు అభివృద్ధి అంటున్నారు, సంక్షేమాలు అంటున్నారు, కానీ ప్రజలకు మాత్రం రోడ్లు లేవు, ఉద్యోగాలు లేవు అని చెప్పి
ఎక్కడ లేవు వీళ్ళు చెప్తే అయిపోదు కదండి. రోడ్లు అన్నాక ఇప్పుడు హైదరాబాద్ అంత పెద్ద డెవలప్ అయిన సిటీ, ఆ వర్షం వస్తే అరగంటలో మునిగిపోద్ది. రోడ్లు ఎక్కడో ఒక చోట మొత్తం 100కు 100% నీట్గా ఉండవు కదా, ఎక్కడో ఒక మూల పోతే దాన్ని పెద్ద గ్రాఫిక్స్లో ఫోటోలు చూసి రోడ్లు లేవంటే ఎక్కడ రోడ్లు లేవండి? 27,000 కోట్లు ఖర్చు పెట్టాడు రోడ్లకి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చాక. ఎక్కడ రోడ్లు లేవు? ఏదో సందులో. మరి నువ్వు వేసిన రోడ్లు 5 సంవత్సరాల్లోనే పోయినాయి. మరి రోడ్లు లేవు రోడ్లు లేవు అంటున్నావు, ఎప్పుడో కాదు కదా, 14 నుంచి 19 వరకు ఉన్నావు. ఆ 5 సంవత్సరాలు వేసిన రోడ్లు అప్పుడే కొట్టుకుపోయినాయా?
రోడ్లు లేవనే మాట అవాస్తవం. ఎక్కడో ఉంటాయి రోడ్లు, గుంటలు పడినవి, పాత రోడ్లు ఉంటాయి, అవి వేస్తారు. వాటికి ఒక లిమిట్ ఉంటుంది కదా, ఇన్ని సంవత్సరాలు ఈ రోడ్డు అని మొత్తం పోతే అప్పుడు వేస్తారు. ఈలోగా డెవలప్మెంట్లు పై ప్యాచ్ వర్క్లు చేస్తారు. అదేదో పట్టుకుని మొత్తం ఛానల్లో మొత్తం 10 ఒకే రోడ్డు పక్కన 10 బొమ్మలు చేసి చూపించేసి ఆ అభివృద్ధి లేదంటే ఎలా అవుద్ది?
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి జాబ్ క్యాలెండర్ కూడా
జాబులు ఇచ్చాడు కదా, క్యాలెండర్ రిలీజ్ చేసి ఆయనలాగా జాబులు ఇవ్వకపోతే ఓకేనా? జాబులు ఇచ్చాడు కదా, 2,50,000 మంది దాకా వాలంటీర్స్ ఉన్నారు. పోనీ వాళ్ళని వదిలి 1,63,000 మంది మొన్న నువ్వే ఒప్పుకున్నావు కదా పెన్షన్లకి, నువ్వే జాబులు రాలేదన్నావు. ఇప్పుడు సచివాలయ సిబ్బంది 1,60,000 మంది ఉన్నారు, వాళ్ళతో పెన్షన్లు పంపించవచ్చు కదా, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అన్నావు. మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎక్కడి నుంచి సచివాలయ వ్యవస్థ ఎవరు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి పెట్టాడు.
అవును.
ఆ 1,60,000 మంది ఉద్యోగస్తులు ఉద్యోగం ఎవరికి ఇచ్చినట్టు? ఓన్లీ సచివాలయం వరకే. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్సే కానివ్వండి, నర్సులే కానివ్వండి, ఇంకా వేరే వివిధ రకాల గవర్నమెంట్ డిఎస్సి కానీ ఆయన చేసినట్టు నువ్వు ఎక్కడ చేసే ఉద్యోగాలు కానీ, జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి ఉద్యోగాలు ఇవ్వకుండా ఉంటే ఏముంది? ఆయన క్యాలెండర్ ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇచ్చాడు కదా.
మరి ఇంత చేశారని మీరు చెప్తున్నారు, కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు, అందుకే పాతాళాన్ని తొక్కేస్తామని చెప్తున్నారు. మరి
ఏమండి, ఈయన ఓటు శాతం 6% పవన్ కళ్యాణ్ది, ఆయనది 39%, కొన్ని ఇద్దరు కలిపిన 45%. ఈ 6% ఓడే 51% ఓడిని తొక్కేస్తానంటే మరి 51% ఓడు తొక్కితే ఈడే పాతాళానికి వెళ్ళాలి ఈడు. ఒక్క సీటు ఉంది, అది కూడా నీ పక్క లేడు, ఒక ఎమ్మెల్యే లేడు. నువ్వే 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నోడిని పాతాళానికి తొక్కితే 151 మంది నిన్ను ఒక్కడిని తొక్కితే నువ్వే పాతాళానికి ఎదిపోతావు నువ్వు? అవన్నీ చిల్లర మాటలు వద్దు. నువ్వు రాజకీయం చేయాలంటే ప్రజలకి నువ్వు వస్తే ఏం మంచి చేస్తావు? ఆ రోజు నువ్వు పార్టీ పెట్టినప్పుడు ఏం ప్రకటించావు? మా అన్నయ్యలాగా నేను చిరంజీవి గారిలాగా నేను చెయ్యను, నేను ఏ రాజకీయ నాయకుల్ని కలుపుకోను, యువతకి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తానని చెప్పావు. నువ్వు పార్టీ పెట్టావు, ఏ పార్టీని కలుపుకోను అన్నావు. ఇప్పుడు నీకే దిక్కు లేదు. నువ్వు చంద్రబాబు సంకనాకి రోజు ఆడ ఎమ్మట తిరుగుతున్నావు. నువ్వు నీతిగా నిజాయితీగా నిలబడితే ఈ రోజు కాకపోతే రేపన్నా గెలుస్తావు. ప్రజలకి ఏం చేయిస్తావు అది ముందు చెప్పాలి తప్పితే నేను జగన్ని తొక్కేస్తాను, జగన్ మీద ఎక్కేస్తానంటే ప్రజలు ఏమైనా ఊరుకుంటారా?
మరి పిఠాపురంలో 1,00,000 ఓట్లు మెజారిటీ అని పక్కాగా బలగుద్ది మరి చెప్తున్నారు కదా.
పిఠాపురంలో ఏ సందుకి ఒక సందులో వదిలేస్తే మెయిన్ సెంటర్కి రాలేనోడు పిఠాపురంలో పోటీ చేయడం ఏంటి? భీమవరం గాజువాక ఎందుకు వదిలేసావు?
అవును.
నియోజకవర్గం అంటే ప్రతి ఎలక్షన్కి వస్తే ఒక నియోజకవర్గం మారిపోతావు నువ్వు. నిన్ను ఇంకెవడు నమ్ముతాడు? 2 నియోజకవర్గాలు నిన్ను నమ్ముకొని ఓటేయమన్నావు, ఒకసారి ఓడిపోయి రెండోసారి మరి అక్కడే నిలబడాలి కదా.
అవును.
గాజువాక భీమవరం ఎందుకు వదిలేసావు? మరి మళ్ళీ పిఠాపురం ఎందుకు వచ్చావు? ఈసారి ఓడిపోతే మళ్ళీ నెక్స్ట్కి ఇంకో నియోజకవర్గం ఎత్తుక్కుంటావు. నాయకుడికి అన్నాక ఒక నియోజకవర్గం అయినా ఉండాలి. రాష్ట్రంలో ఇల్లు లేదు, రాష్ట్రంలో ఓట్లు లేదు, నీకు అసలు ఈ రాష్ట్రానికి నీకు సంబంధమే లేదు. నువ్వు వచ్చి ఇక్కడ మాట్లాడతావు, అక్కడ హైదరాబాద్ గుంపోళ్ళని అందరినీ తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడిస్తావు. ఇప్పుడు జనాలకు తెలియదు, ఇంకా పిచ్చోళ్ళ లేరు కదా జనాలు. ప్రతి క్షణం ఏం జరుగుతుందో ప్రతి ఒక్కడికి తెలుస్తుంది.
అయితే ఈ మచిలీపట్నంలో ఇటుపక్క ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరు గెలిస్తే మంచి జరిగిద్దని ఈసారి అనుకుంటున్నారు?
మంచి చేశాడండి 5 సంవత్సరాలు perni nani గారు మంచి చేశారు. వాళ్ళ నాన్నగారు అంతకుముందు కృష్ణమూర్తి ఉన్నప్పుడు కూడా అటు 3 స్తంభాల దగ్గర నుంచి ఇవన్నీ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన స్థలాలే. మళ్ళీ ఆయన వచ్చి మొన్న ఈ 2014 నుంచి 19 వరకు పట్టాలు ఇవ్వకపోతే మళ్ళీ నాని గారు వచ్చిన తర్వాతే పట్టాలు ఇప్పించాడు. ఒక ఈదిలో స్తంభం కూడా కరెంటు పోల్ వేయించుకోలేని వాళ్ళు. మళ్ళీ ఈయన వస్తే కానీ రోడ్లు కానీ ఇప్పుడు మళ్ళీ రోడ్లు వేశారు, ఎక్కడ రోడ్డు కావాలంటే అక్కడ రోడ్డు వేశారు. మరి వీళ్ళని వదిలేసి ఏమి చేయనోడే గెలిచిన వెంటనే అయితే హైదరాబాద్ వైజాగ్ పారిపోయిన గెలిపించుకుంటే ఇంకేముంటుంది?
ఏదైనా మంచి చేసేవాడిని గెలిపించుకుంటేనే కదా, కిట్టుగానే గెలిపిస్తారు.
అయితే ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈసారి? ఈ బందర్ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు మీ వంతు?
నా వంతుకైతే నాకు మంచి జరిగింది ఆయన చెప్పిన ప్రతిదీను. నేను ఒక పవన్ కళ్యాణ్ అభిమాని అయినా ఫస్ట్ ఆయన ఎమ్మటి తిరిగాం.
ఉమ్, ఉమ్,
ఆయన చెప్పింది ఏది కరెక్ట్ కాదు, చంద్రబాబు నాయుడు తప్పులు చేస్తే ప్రశ్నిస్తాను అన్నాడు.
ఉమ్,
ప్రశ్నించలేదు కాబట్టి మేము బయటకు వచ్చాం. అక్కడ రాజమండ్రి పుష్కరాల్లో ఎంతమంది 29-30 మంది చనిపోతే అడగలేదు, మన గుంటూరులో చనిపోతే అడగలేదు, కందుకూరులో ఇవన్నీ ఎన్ని జరిగినా నువ్వు అడగవు. ఇంకా ఏదైనా జరగని విషయం ఒకటి ప్రభుత్వం తరపున చిన్న మైనస్ కనిపించిందంటే దాన్ని పెద్ద భూతార్థంలో పెట్టి చంద్రబాబు కొత్త పలకడానికి నీకు నచ్చినట్టు నోటుకు వచ్చిన మాటలు మాట్లాడతావు. అందుకే ఆ విధానం నిన్ను నచ్చకే నాతో పాటు చాలామంది ఫ్యాన్స్ బయటకు వచ్చాం. నీ వెనక నడిచిన నాయకులు నువ్వు సీట్ ఇస్తానని వేలకు వేల ఎకరాలు, 15,000 ఎకరాలు, 15 ఎకరాలు అమ్మించుకున్న వాళ్ళ నాయకులు కూడా బయటకు వచ్చారు.
ఉమ్,
బందర్ ప్రజలకైతే నేను ఒకటి చెప్పగలుగుతున్నాను, మీరు ఎవరన్నా చెప్తారు ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ డప్పు కొట్టుకుంటారు, కానీ మీ ఇంటికి జగన్మోహన్ రెడ్డి మంచి చేశాడా లేదా, అచ్చా మీ ఓటు ఎవరికి వేస్తారో మీ ఇష్టం.
ఉమ్,
మీకు ఎవరి వల్ల మీకు మంచి జరిగింది అనేది మీ మనస్సాక్షికి, మీరు నమ్ముకున్న దేవుడికి మీకు తెలుసు.
ఉమ్,
ఈయన మెడికల్ కాలేజ్ ఎవరు కట్టించారు, పోర్ట్ ఎవరు కట్టారు, మన ఇంటింటికి ఎవరు సంక్షేమ పథకాలు ఇచ్చారు, మనకు ఏమైనా సర్టిఫికేట్ కావాలంటే ఇంతకు ముందు మన ఇంటికి పంపు కావాలన్నా, మన వీధిలో ఒక కరెంటు పోల్ కావాలన్నా మీరు మీ కార్పొరేటర్ల దగ్గరికి అప్పుడు ఆ టైంలో చంద్రబాబు ఉన్నప్పుడు మీరు ఎలా తిరిగారు, ఇప్పుడు మీ ఇంటికి పంపు ఏ విధంగా వచ్చింది, కరెంటు పోల్ కావాలన్నా లేదంటే సంక్షేమ పథకం కావాలన్నా, మీ పిల్లల చదువుకి ఒక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇంకే విధమైన సర్టిఫికేట్లు కావాలన్నా ఇప్పుడు ఎలా వస్తున్నాయి సచివాలయం వాలంటీర్ ద్వారా, అది మీరు ఆలోచించుకోండి, ఇక మీ ఇష్టం.
ఉమ్.